అందరికీ నమస్కారం. ఒకే ఒక్క పదార్థం మోకాళ్ల నొప్పుల్ని ఇరవై నాలుగు గంటల్లోనే తగ్గించేస్తుంది. ఈ విషయం చాలామందికి తెలియక మోకాళ్ల నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఈ ఒక్క పదార్థాన్ని ఈ వీడియోలో చెప్పిన విధంగా తయారు చేసుకుని తినండి. మోకాళ్ల నొప్పుల్లోని మార్పుని మీరు ఇరవై నాలుగు గంటల్లోనే గమనించుకోవచ్చు. ఆయుర్వేదంలో మోకాళ్ల నొప్పులకి ప్రతి ఒక్క వైద్యుడు కూడా సిఫార్సు చేసేటువంటి వైద్యం గురించి ఈ వీడియోలో మీకు వివరంగా తెలియచేయటం జరుగుతుంది. అంతేకాదు, ఈ పద్ధతి సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయబడినటువంటి పద్ధతి. మోకాళ్ల నొప్పుల్ని కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మటుమాయం చేసుకోవడానికి అద్భుతంగా పనిచేసే చిట్కా గురించి ఈ వీడియోలో వివరంగా మీరు తెలుసుకోవటం జరుగుతుంది. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వయస్సు పెరిగే కొద్దీ ఎముకల్లో క్షీణత అనేది సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఇదే మోకాళ్ళ నొప్పులకి దారితీసేటువంటి ఒక ప్రమాదం కావచ్చు. దీంతో చాలామంది మోకాళ్ళకి శస్త్రచికిత్సలు చేయించుకుంటూ ఉంటారు. మన దేశంలో ప్రతి సంవత్సరం ఒక లక్ష ఇరవై వేల మంది మోకాలి మార్పిడి ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. ఇది ఒక పాపులర్ రీసెర్చ్లో తెలిసినటువంటి విషయం. గతంలో అయితే ఒకప్పుడు అరవై ఏళ్ళు పైబడిన వారు, డెబ్బై ఏళ్ళు పైబడిన వారు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అంటూ హాస్పిటల్స్ చుట్టూ తిరిగేవారు. కానీ ఇప్పుడు కేవలం ముప్పై నలభై ఏళ్ల వయసులోపున్న వాళ్లే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడేందుకు అనేక మార్గాలని అవలంబిస్తున్నారు. కొన్ని రకాల ట్రీట్మెంట్లు, పద్ధతులు మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించకపోగా అనేక ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా బరువు పెరిగిన వాళ్ళలో మోకాళ్ళ సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆస్టియో arthritis, మృదులాస్థి అరిగిపోవటం వల్ల చాలా మందిలో ఇప్పుడు కనిపిస్తుంది. మోకాళ్ళు ఎర్రబడ్డం, బలహీనంగా తయారవ్వటం, కీళ్ల వాపు రావటం, భరించలేని నొప్పి రావటం, నడవలేకపోవటం, ఇలా చిన్న వయసులోనే చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది అయితే నొప్పి తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ వాడి ఇంకా అనేక రకాల ఇతర సమస్యల బారిన పడుతున్నారు. పెయిన్ కిల్లర్స్కి బానిసైపోతున్నారు చాలామంది. అయితే మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించటానికి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీరు తీసుకునే ఆహారం మీ మోకాళ్ళ నొప్పుల మీద పనిచేసేటువంటి అద్భుత పదార్థం మనందరి వంటిళ్లలోనూ దొరుకుతుంది. ముఖ్యంగా నువ్వులు మోకాళ్ళ నొప్పులకి అద్భుతంగా పనిచేస్తాయి. నువ్వుల వల్ల సాధారణంగానే చాలా ప్రయోజనాలుంటాయి. ఎందుకంటే నువ్వుల్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. అనేక రకాల విటమిన్లు మనలోని అనారోగ్య సమస్యలకి చెక్ పెట్టేలా సహాయపడతాయి. అంతేకాదు, నువ్వుల్లో ఉండే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని మనకు అందిస్తాయి.
ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మన ఆరోగ్యానికి చాలా అవసరం. ముఖ్యంగా ఇది చర్మం ఆరోగ్యానికి, ఎముకల ఆరోగ్యానికి, జుట్టు ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనకి మార్కెట్లో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు రకాలు దొరుకుతాయి. మీరు ఈ రెండిట్లో ఏది వాడుకున్నా సరే ఆరోగ్యానికి మీకు బాగా ఉపయోగపడతాయి. విటమిన్ ఏ, విటమిన్ సి మినహా అన్ని రకాల పోషకాలు నువ్వుల్లో ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి, ముఖ్యంగా ఎముకల ఆరోగ్యానికి బాగా సహాయం చేస్తాయి. Iron, zinc, protein, copper, magnesium, calcium, vitamin బిలు, fatty acids నువ్వుల్లో పుష్కలంగా లభిస్తాయి. వంద గ్రాముల నువ్వులు వెయ్యి మిల్లీగ్రాముల కాల్షియాన్ని మనకు అందిస్తుంది. ఎముకలకి ఈ నువ్వులు చాలా మంచివి అని అనేక రీసెర్చుల్లోనూ బయటపడింది. నువ్వుల ప్రభావం వేడిగా ఉంటుంది కాబట్టి చలికాలంలో తింటే శరీరానికి శక్తి వస్తుంది. అందుకే చాలామంది చాలా ప్రాంతాల్లో చలికాలం ప్రారంభమైందంటే వారు తినే ఆహారంలో నువ్వుల్ని కూడా చేర్చుకుంటారు. నువ్వుల్లో ఉండే ఫాస్ఫరస్, కాల్షియం పోషకాలు ఎముకల్ని నిర్మించటంలో, ఎముకల ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడతాయి. నువ్వుల్ని వేయించి తిన్నా, మొలకెత్తించి తిన్నా, ఏదైనా ఆహారంలో భాగం చేసుకుని తిన్నా అనేక వ్యాధుల్ని నయం చేయటంలో ఇవి సహాయపడతాయి. అధిక కొలెస్ట్రాల్ని తగ్గించటానికి, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించటానికి నువ్వులు బాగా ఉపయోగపడతాయి. అధిక రక్తపోటు సమస్య నుంచి కూడా ఇది బయటపడేస్తుంది. ఎందుకంటే మెగ్నీషియం ఇందులో అధికంగా ఉంటుంది. లిగ్నన్స్, విటమిన్ ఇ, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో పుష్కలంగా ఉండటం వల్ల సిరల్లో ఫలకాలు ఏర్పడకుండా నిరోధించటంలో ఇవి బాగా సహాయపడతాయి. అలాగే డయాబెటీస్, మధుమేహాన్ని కూడా నువ్వులు బాగా తగ్గిస్తాయి. చర్మ ఆరోగ్యానికి కూడా నువ్వులు బాగా ఉపయోగపడతాయి. యూవీ కిరణాల వల్ల మన శరీరంలోని చర్మం ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే అది రిపేర్ అవ్వటానికి నువ్వులు బాగా సహాయపడతాయి. కాబట్టి నువ్వులు అనేటువంటి పదార్థాన్ని కనుక ఏ రకంగా తీసుకున్నా సరే మీకు ఎముకల ఆరోగ్యానికి, ఇతర అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా కూడా బాగా ఉపయోగపడతాయి. ఒక వంద లేదా నూట యాభై గ్రాముల నువ్వులని ప్రతిరోజు మీ ఆహారంలో చేర్చుకోండి. దీనివల్ల వయసు మళ్ళిన వాళ్ళలో లేదా ఇప్పటికే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళలో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది అతి త్వరగానే తగ్గుముఖం పడుతుంది. మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు, నడవలేక ఇబ్బంది పడుతున్నవారు ఆపరేషన్లు, మందుల జోలికి వెళ్లకుండా ఉండాలంటే నువ్వులని మీ ఆహారంలో భాగం చేసుకోండి. దీనివల్ల మీకు తరచూ నొప్పులు రాకుండా ఉంటాయి, నడవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా కీళ్ల నొప్పులకి రోజుకి వంద గ్రాముల పాటు నువ్వులు తీసుకున్న వాళ్ళు కేవలం రెండంటే రెండు నెలల్లోనే కీళ్ల నొప్పులు అరవై ఐదు శాతం తగ్గిపోయినట్టు ఒక రీసెర్చ్ ఈ మధ్య కాలంలోనే తమ ఫలితాలను వెల్లడించింది.
కాబట్టి ఇది రీసెర్చ్ల పరంగా కూడా నిరూపితమైనటువంటి అంశం. మరొక అంశం ఏంటంటే WHO ప్రతి ఒక్కరూ కూడా మోకాళ్ల నొప్పుల్ని నివారించుకోవటానికి వంద గ్రాముల నువ్వులని తమ ఆహారంలో భాగం చేసుకోవాలని ఒక ప్రకటన కూడా జారీ చేయటం జరిగింది. కాబట్టి నువ్వులని ఆహారంలో ఎవరైతే భాగం చేసుకుంటారో వాళ్ళ ఆరోగ్యం, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. అలాగే నువ్వులని ఏ విధంగా తీసుకోవచ్చు? వీటిని మీరు మొలకెత్తించుకుని వాటిని తినచ్చు, లేదంటే అలా రాగా కూడా నువ్వుల్ని నోట్లో వేసుకొని నమలేయచ్చు. కొంతమంది నువ్వులతో లడ్డూలు చేసుకోవటం, లేదంటే ఏవైనా ఇతర ఆహార పదార్థాలు చేసుకొని తినటం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఒక ఈజీ పద్ధతిని నువ్వులతో ఎలాంటి ఆహార పదార్థం చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను. నువ్వులు అలాగే ఖర్జూరాన్ని కలిపి లడ్డులాగా తయారు చేసుకొని మీరు ప్రతిరోజు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఉపయోగించే నువ్వులతో పాటు ఖర్జూరం కూడా మీ శరీర ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక కళాయిలో ఒక కప్పు నువ్వుల్ని వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు ఖర్జూర పళ్ళు తీసుకొని వాటిలో నుంచి గింజల్ని తొలగించేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఈ ఖర్జూర పండ్ల గుజ్జుని నువ్వుల్లో వేసి బాగా కలుపుకొని లడ్డులాగా చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న లడ్డూలని రోజుకి ఒక్కటి తినండి చాలు. ఇవి మీ శరీరానికి అవసరమైన కాల్షియాన్ని అందిస్తాయి, ఇతర అనారోగ్య సమస్యల్ని మీకు దరిచేరకుండా చేస్తాయి. కాల్షియం అధికంగా ఉండటం కారణంగా మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎముకలు దంతాలు దృఢంగా ఉంటాయి. అలాగే ఖర్జూర నువ్వులు కలిపి తయారు చేసిన ఈ లడ్డూ తినటం వల్ల మీ శరీరంలో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఆయుర్వేద పరంగానూ అనేక రీసెర్చుల్లో కూడా నువ్వులు ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తాయని స్పష్టమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నువ్వులని, నువ్వులతో తయారు చేసేటువంటి ఆహార పదార్థాలని మీ డైలీ రొటీన్లో భాగం చేసుకోండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.